నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీచక్రోపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరి అనుగ్రహ కటాక్షబల సిద్ధిరస్తు.
గురుగారు, జూలై మాసం సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? విశేషంగా ఆషాఢ మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
మఖా నక్షత్రం 4 పాదాల వారు, పుబ్బా నక్షత్రం 4 పాదాల వారు, అదేవిధంగా ఉత్తర 1వ పాదం వారు సింహరాశిలోకి విచ్చేస్తారు. సింహరాశి వారి యొక్క లక్షణం ఏమిటంటే, ఎదుటివాడు తప్పు చేసిన తన విషయంలో దానికి ప్రతిఫలం చూపించేస్తాడు. కానీ తను చూపించాడు అనే విషయం దెబ్బతిన్న వాడికి తప్ప ఇంకొకరు తెలియదు. అంటే మాట వేసి దెబ్బతీసేటువంటి అవకాశం ఈ సింహరాశి వారి యొక్క లక్షణాలు కనబడతాయి. పైకి చెప్పేది వేరు, చేసేది వేరు. చేసేవన్నీ చెప్పరు, చెప్పేది ఏది కూడా వీళ్ళు చేయరు. వీళ్ళ దగ్గర ఉన్న ఇంకో లక్షణం ఏంటంటే, తన అనుకున్నటువంటి అతనికి ఆనందంలో ఇతను దూరంగా ఉంటాడు, బాధలో ఇతనే ముందుంటాడు. ఈ లక్షణం సింహరాశి వారికి కనబడుతుంది. ఇంకొకటి ఏంటంటే, తిన ఏ విషయాన్నైనా గోప్యంగా ఉంచుకుని పని పూర్తయిన తర్వాత అది ఎవరికైతే ఫలితం ఉందో అతనికి మాత్రమే అది నేనే చేశాను ఏం కాదులే అనేటువంటి ఒక నమ్మక భరోసాని ఏర్పాటు చేస్తుంటారు సింహరాశి వారు. ఇంకొకటి ఏమిటంటే, వీరిని ఎవరైతే బాగా నమ్ముతారో వాడి కోసం ఎంతవరకన్నా ఏ పని వరకన్నా సరే వెళ్తూ వారి యొక్క సమస్యను పరిష్కరించడానికి ఇతనే ముందుండి ఆ సమస్యలు దారులు అనేటువంటి మొత్తం ఇతనే నెతికి పెడతాడు అవతల వ్యక్తికి నమ్మితే. అటువంటి నమ్మకం సంపాదించుకోగలగడం సింహరాశి వారిని మన పక్కన పెట్టుకోవడం అనేటువంటిది మనకు ఉపయోగం. అతను మన కోసం ఎంతవరకైనా చేస్తూ ఉంటాడు. ఇది లక్షణం. ఇక ఈ నెలలోకి వచ్చేసరికి మిశ్రమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. అంటే ఆరోగ్యానికి ఎక్కువ ఇబ్బందులు కలిగే అవకాశం నడుస్తుంది. వెనక గూడు అంటారు చూసారా, వీపు వెనక భాగంలో దానికి సంబంధించి నొప్పులు రావడం, లేదా ఇతని కాలు వేళ్ళు అటు ఇటు వంకర్లైపోవడం, లేదంటే నడుస్తూ నడుస్తూ తొట్టిల్లడం అనేటువంటి జరుగుతుంటాయి ఈ నెలంతా కూడా. ఆరోగ్యం మీద చాలా అంటే చాలా శ్రద్ధ పెట్టుకోవాలి. ధనపరంగా వచ్చినది ఖర్చు చేసేది సరిపోతుంది, రూపాయి వెనక్కి వేయడం ఉండదు. ఇంతకు ముందు అయితే పావల దాచేవారు, ఇప్పుడు దాచే అవకాశమే లేదు. ఈ నెలంతా ఖర్చు సంపాదన రెండు బ్యాలెన్స్డ్గా ఉంటాయి. అలాగే నష్టం జరగదు, లాభము జరగదు. సో ఊరటగానే ఉందని చెప్పుకోవాలి. పుణ్య తీర్థాలకు వెళ్ళి స్నానం చేసే అవకాశం అంత వెళ్ళకూడదు అసలు యాక్చువల్గా అయితే. ఈ నెలలో అతని ప్రయాణం ఉండదు, కానీ అనూహ్యంగా వెళ్ళి స్నానం చేస్తాడు. భగవంతుడు నన్ను పిలిపించుకున్నాడు అనేటువంటి ధోరణి ఏర్పడుతూ ఉంటుంది ఈ నెల. ప్రమోషన్ల కోసం చూస్తున్న వారికి మంచి అవకాశం కల్పిస్తుంది. ఏదైతే మీరు ప్రమోషను ఏ ఊరైతే అనుకుంటున్నారో దానికి రావడం ఆనందదాయకంగా ఉండేటువంటి అవకాశం ఈ నెలలో కనబడుతుంది. విద్యార్థులకి కొంచెం జ్ఞాపక శక్తి తగ్గుతుంది, దీనివల్ల చదివినవన్నీ కూడా మర్చిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఇక రాజకీయ, సినీ రంగ, కళా పరిశ్రమల్లో ఉన్న వారికి మీ పేరు సజెస్ట్ చేస్తారు కానీ పైకి వచ్చేటువంటి అవకాశం లభించదు. అంటే ఓకే మనల్ని కూడా గుర్తిస్తున్నారు అని మనలో మనం బాధ పడకుండా మనకి మనం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చేసేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. విదేశ ప్రయాణాలకు ఎవరైతే శ్రీకారం చుడతారో వాళ్ళకి మంచి అవకాశం ఉంది. సంతానయుక్తంతో కోసం చూస్తున్న వారు అంటే గర్భిణీయుక్తానికి చూస్తున్నటువంటి వారికి మంచి అవకాశం, శుభమైనటువంటి విషయాన్ని మీరు వింటారు. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వివాహం యుక్తం కోసం చూస్తున్న వారికి అంతగా లాభించదు. వివాహం కోసం ఆలోచించకండి. ఈ నెల, వచ్చే నెల నుంచి ప్రయాణానికి శ్రీకారం చుట్టుకోండి. ఈ నెల కావాలంటే మనవాడే జాతకాలు చూసుకోవడం అక్కడ వరకు చేసుకోవడం తప్ప ఖచ్చితంగా ఈ పెళ్లి మనం చేసేసుకుందాం అనే నిర్ణయం మాత్రం తీసుకోవద్దు. చూసుకోండి అంతవరకే, శ్రీకారం వరకు. ఇక ధనపరంగా కానీ ఆర్థికంగా కానీ ఆకస్మికంగా వచ్చేటువంటి అవకాశాలు లభించినా ఖర్చు పెట్టేటువంటి వ్యవస్థ ఉంటుంది కాబట్టి కొంచెం తెలివితో వ్యవహరిస్తే దాన్ని మనం నిలబెట్టుకుంటాం. అంటే తాతగారు ఆస్తి వస్తుందండి, ఇంకొక ఆయన దానికి 2 రూపాయలు ఇస్తా నాకు అమ్మేవయ్యా అంటాడు. అమ్ముతారా లేదా అనేది మీ జ్ఞానం మీద ఆధారపడి. ఎందుకు అంటే దాని విలువ చాలా ఎక్కువ, మిమ్మల్ని ప్రలోభ పెట్టేటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి మీ వ్యక్తిగతానికి అది వదిలేస్తున్నా. జాతక పరంగా అయితే లభిస్తుంది ఖచ్చితంగా. మీరు ఆకస్మికమైన ధనం తినేటువంటి అధికారం ఉంది కానీ నిలబెట్టుకోవడం లేదు అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఇక ఆరోగ్యం పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి నిత్యము కూడా మీరు నడిచేటప్పుడు లేకపోతే ఏంటంటే ఏదన్నా బరువు పనులు చేసుకుంటున్నప్పుడు ఆ బరువు మీరు ఎత్తగలరా లేదా అనేటువంటి ఒక ఆలోచన కొద్దీ తీసుకోవడం మంచిది. లేకపోతే నరాలు కండరాలు పట్టేసేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది. ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారికి రియల్ ఎస్టేట్ కానీ, భూ సంబంధితం కానీ, లేకపోతే స్టాక్ మార్కెట్లో కానీ వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి కానీ అంతగా లాభించదండి. వ్యాపారానికి ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల శ్రీకారం చుట్టకండి. దానికోసం గ్రౌండ్ వర్క్ చేసుకోండి. కావాలంటే గ్రౌండ్ వర్క్ చేసుకోండి. డబ్బులు మనం అడ్వాన్స్ ఇవ్వడం అనేటువంటి చెయ్యండి, కానీ ప్రారంభాలు మాత్రం చేయకండి. అంటే షట్టర్లు తీసేసుకోవడం, అగ్రిమెంట్ సేల్ రాసేసుకోవడం ఇటువంటి చేయకండి.
ఎంత టైం తీసుకుంటే బాగుంటుంది అంటారు వీటికి?
ఒక 40 రోజులు అంటే మామూలుగా అడ్వాన్స్ కొట్టుకోండి, అగ్రిమెంట్ సేల్ రాయొద్దు. మనది అని అనిపించుకోండి తప్ప అగ్రిమెంట్ సేల్స్ రాసుకోకండి వ్యాపారంలో. వీళ్ళ వ్యాపారం దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ఎలక్ట్రికల్ కానీ, లేదా బొగ్గు సంబంధితం కానీ, లేదు అనుకుంటే కనుక ఈ తౌడు ఉలవలు ఇవి ఉంటాయి చూసారా, ఆర్గానిక్ అటువంటివి కానీ వీళ్ళకి బాగా పనిచేస్తుంది. నూనె, గానుగ నూనెలు కానీ, నువ్వుల నూనెలు వ్యాపారాలు కానీ వీళ్ళకి మంచి అవకాశం లభిస్తుంది. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి చూసారు, అవి మాత్రం ఈ నెల కూడా అలాగే ఉంటాయి. దానికి అంత వ్యవస్థ ఏం కనబడదు. కోర్టు చుట్టూ తిరిగేటువంటి అవకాశం ఇంతకుముందు ఎలా తిరిగారో ఈ నెల కూడా అలా తిరగవలసిన అవకాశం, అది వాయిదా పడేటువంటిదే తప్ప నిలబడేటువంటి అవకాశం కనబడ్డం లేదు.
ఇక విశేషంగా ఆషాఢ మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
వీరు నిత్యము సూర్యారాధన చేయడమే మంచిది. ధనం వచ్చింది వెళ్ళిపోతుంది సరిపోతుంది కాబట్టి రూపాయి దాచుకోవాలంటే సూర్యారాధన గావించుకుని వీలుంటే ప్రతి బుధవారము ఆదివారం ఈ 2 రోజులు పరవాన్నం నైవేద్యం ఉండి సూర్య భగవానికి నైవేద్యం చూపించుకుని పరవాన్నాన్ని స్వీకరించడం. రాత్రుళ్ళు ఈ రాశి వాళ్ళు పడుకునేటప్పుడు ఒక గాజు గ్లాసు కానీ లేదా రాగి గ్లాసులో కానీ నీళ్లు తీసుకుని అందులో ఒక ఇలాచి మొత్తం తీసేసి దాంట్లో ఉన్నటువంటి విత్తనాలు లాంటివి ఉంటాయి సరే అవి వేసుకుని కొంచెం పంచదార వేసుకుని కలుపుకుని తాగడం అనేది చాలా మంచిది. దీనివల్ల ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం తగ్గుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారు ఏంటంటే తెల్లటి వస్త్రం లేదా బూడిద రంగుతో కూడుకున్నటువంటి వస్త్రాలు వేయడం చాలా మంచిది. బుధవారము ఆదివారం వీళ్ళకి కలిసి వస్తుంది. స్ఫటికమాల ఉంటే స్ఫటికమాల ధరించండి. స్ఫటికమాల లేదు గురువుగారు మా దగ్గర అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక శంఖాలు ఉంటాయి కదా, శివుడికి ఊదేటువంటి శంఖాలు, వాటి దగ్గర కాస్త పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి తెల్లటి అక్షతలు ఆ శంఖానం దగ్గర ఉంచి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ఆ శంఖారాధన చేయడం అనేటువంటిది చాలా బాగా ఈ రాశి వారికి ఈ నెలలో పనిచేస్తుంది. దీనివల్ల వచ్చేటువంటి రోజుల్లో మీరు ఏదన్నా కార్యక్రమం శ్రీకారం అంటే ఏదన్నా పనిచేయాలని శంఖారావం పూరించండి అంటారు సార్, దానికి ఉపయోగపడేటువంటి అవకాశం మీకు శ్రీకృష్ణుడు ఎల్లవేళలా ఉంటాడు శంఖారాధన చేయగలిగితే.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరూ కూడా జూలై మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వరి అనుగ్రహ సిద్ధిరస్తు.